అందరికీ నమస్కారం అండి ఈరోజు ఈ వీడియో ముఖ్య ఉద్దేశం ఏంటంటే వాట్సాప్లో ఒక మెసేజ్ ఒకటి తిరుగుతుందండి ఆ మెసేజ్ సారాంశం ఏంటంటే రోగాలన్నీ ఏమైపోయినాయి ఇదివరకు హాస్పిటల్ని కిటకిటలాడిపోయినాయి ప్రస్తుతం హాస్పిటల్ కలగల పేషెంట్స్ రోగాలు ఎక్కడికి వెళ్ళినాయి సో ఈ ఆర్టికల్ ఎవరు రాశారో కానీ చాలా బాగా రాశారండి మనం వాళ్ళు మెచ్చుకోవాలి మనం ఇంట్రెస్టింగ్ ఫినామినాన్ని మనం అర్థం చేసుకోవాలనుకుంటే మనం రోగాల ఒక మూలాల్లోకి వెళ్ళాలండి అంటే ఈ రోగాలు ఎందుకు వస్తున్నాయి అనే విషయం అర్థం చేసుకుంటే మనకి ఈ ఫినాము అర్థమవుతుందండి ఈ లాక్డౌన్లో ఎలా ఎందుకు జరుగుతుందో మనకి తెలుస్తుంది ఫస్ట్ థింగ్ నేను నా ప్రాక్టీసు నా విశ్లేషణ చెప్తానండి నేను నాకు ఎక్కువ జ్వరం పేషెంట్స్ వస్తారండి ఈ ఫీవర్ పేషెంట్స్ మీకు జ్వరం అండి ఊరికి గాలిలోంచి ఎక్కడికి రాదండి జ్వరం అనేది అంటు వ్యాధి నేను మళ్ళీ చెప్తాను గుర్తుపెట్టుకోండి జ్వరం అనేది అంటు వ్యాధి జ్వరం ఎందుకు వస్తుంది అంటే మనకి బ్యాక్టీరియా కానీ వైరస్ కానీ ఫంగే కానీ లాంటి క్రిములు ఏమైనా మనకి ఇన్ఫెక్ట్ అయితే వస్తుంది అది మనిషి నుంచి మనిషికి స్ప్రెడ్ అవుతుందండి సో ఎవరికైనా టైఫాయిడ్ రావాలంటే ఇంకో టైఫాయిడ్ పేషెంట్ నుంచి టైఫాయిడ్కి వస్తుంది ఎవరికైనా మలేరియా డెంగ్యూ రావాలంటే ఇంకో పేషెంట్ నుంచి వీళ్ళకి వస్తుంది ఎవరికైనా కరోనా వైరస్ రావాలంటే ఇంకో పేషెంట్ నుంచి వస్తుంది గాలిలోంచి ఏమీ రాదండి సో మీకు అర్థం చేసుకోవాలి ఏంటంటే ఈ జ్వరం అనేది అంటువ్యాధులు ఈ అంటువ్యాధులు ఎలా వస్తాయి మనిషి నుంచి మనిషికి స్ప్రెడ్ అవుతాయి సో మీరు అందరూ ఇంట్లో ఉంటున్నారు కదా ఎవరు బయటకు రాట్లేదు కదా సో జ్వరాలు ఎలా వస్తాయి ఇన్ఫెక్షన్స్ ఎలా స్ప్రెడ్ అవుతాయి సో జ్వరాల కేసులు తగ్గిపోయినాయి సో ఆ రోగాలు మాయమైపోయినాయి ఓకే మీకు అర్థమైంది కదండి ఫస్ట్ థింగ్ సో ఏంటంటే మనిషి నుంచి మనిషి స్ప్రెడ్ అవుతాయి ఏమండి రెండోది మాకు చాలామంది అండి దగ్గుతో వస్తారండి ఈ ఆస్మా పేషెంట్స్ ఎలర్జీ ఉన్నవాళ్ళు ఇలాంతా దగ్గుతో వస్తారు సో రైట్నో పొల్యూషన్ లేదే సో బయట వాహనాలు తిరగట్లేదు పరిశ్రమలు పనిచేయట్లేదు పొల్యూషన్ లేదు సో పొల్యూషన్ లేకపోతే వీళ్ళందరికీ దొగ్గేలా వస్తుంది సో దొగ్గరాదు రాదు సో ఆ రోగాలు మయమైపోయినాయి ఒకటి నెక్స్ట్ స్మోకింగ్ అండి ఇప్పుడు రైట్నో ఏ జనాలకు సిగరెట్లు అనేవి దొరకట్లేదు సో ఆ సిగరెట్లు ఉంటాయి కదా జనాలకి స్మోకింగ్ వచ్చి ఊపిరితిత్తులు పడైపోయి రోగాలు వస్తాయి సో అవి లేవు ఈ స్మోకింగ్ చేసే వాళ్ళతో ప్రాబ్లం ఇంకోటి అండి ఆ పొగ వాళ్ళే పిలిచండి వాళ్ళు కనుక స్మోకింగ్ చేస్తే చుట్టుపక్కల వాళ్ళ ఫ్యామిలీలో నలుగురు కూడా పొగను పిలుస్తారు సో వాళ్ళకి దగ్గు ఉపతిత్తులు పాడే ఛాన్సెస్ ఉంటాయి దాన్ని పాసి స్మోకింగ్ అంటారు సో ఎన్ని తగ్గిపోయినాయి సో ఆ రాగం కూడా మీకు మామైపోయింది ఇంకోటండి నా దగ్గర చాలామంది పిషన్ తలపూటలు వస్తారండి ఈ తలపొటకి ముఖ్య కారణం ఏంటి తెలుసా మీకు టెన్షన్ దాన్ని మేము టెన్షన్ టైప్ హెడేక్ అంటాం టెన్షన్ టైప్ హెడేక్ మైగ్రేన్స్ ఈ తలపూట్లన్నింటి కూడా మెయిన్ కారణం స్ట్రెస్ ఆలోచనలు తీవ్రమైన మానసిక ఒత్తిడి అనమాట సో రైతును ప్రజలంతా ఆహ్లాదంగా ఉన్నారు వాళ్ళ ఇంట్లో ఉన్నారు ఇటువంటి స్ట్రెస్ లేదు ఏం పని లేదు హ్యాపీగా ఫ్యామిలీతో స్పెండ్ చేస్తున్నారు తింటున్నారు పొడుకుంటున్నారు టీవీ చూస్తున్నారు పొడుకుంటున్నారు సో మీకు స్ట్రెస్ లేకపోతే తరపూట్లు కూడా తగ్గిపోతాయి నెక్స్ట్ ఇంకోటి సో అందరూ ఈ షుగర్ బీపీ పేషెంట్స్కి ఉన్నారండి సో వాళ్ళందరూ కూడా హ్యాపీగా ఇంట్లో ఉండి వాళ్ళ ఫ్యామిలీతో టైం స్పెండ్ చేస్తున్నారు వాళ్ళకి స్ట్రెస్ లేదు సో మీ షుగర్ బీపీ కంట్రోల్లో ఉండి మీకు వెనక స్ట్రెస్ లేదు అనుకోండి మీకు గుండుబొట్టు పక్షవాతలు రావు గుండుపోటు మెయిన్ రీజన్ స్ట్రెస్ సో రైట్ను మీ అందరికి స్ట్రెస్ లేదు సో గుండుపోటు పక్షపాతాలు కూడా మా సో ఎందుకంటే మీకు స్ట్రెస్ లేదు మానసిక ఒత్తిడి లేదు ఇంకోటి నా దగ్గరకు వచ్చే చాలామంది పేషెంట్స్ అండి మెన్నెప్పి నడువు నొప్పి ఇవన్నీ చెప్తారండి సో మీకు మెన్న నొప్పి నడువు నొప్పి ఎందుకు వస్తే తెలుసా మన దగ్గర రోడ్లన్నీనండి సాఫీగా స్మూత్గా ఉండవండి దాని నిండా గుంటలు ఎన్ని ఉంటాయి సో మీరు ఆ గుంటల రోడ్లో వెళ్తూ ఉంటారండి ఆ ఏంటంటే ఆ వైబ్రేషన్స్ అన్నిటిని కూడా మేము మెడ దగ్గర పోస్ కరిగిపోయి ఆ డిస్క్ ముందుకు వచ్చి నరం నొక్కేస్తుంది అలా నొక్కుతాం వల్ల మీకు సెరవైకల్ స్పాయిన్లెస్ లాంబర్ స్పాయిన్లెస్ వస్తాయి సో మీరు ఎవరు బయట రోడ్ల మీదకి వెళ్ళట్లేదు సో దేర్ఫోర్ మీకు ఆ మెన్నొప్పులు ఇవి కూడా లేవు నెక్స్ట్ ఇప్పుడు చాలా మంది బయట తినడానికి ఏం లేదు కదండి ఫుడ్ లాక్ లాక్డౌన్ కదా అందరూ ఇంట్లోనే తింటున్నారు సో ఇంట్లో ఫుడ్ తింటే సో గ్యాస్ట్రిక్ వచ్చే ఛాన్సెస్ చాలా తక్కువ సో గ్యాస్ట్రిక్ కంప్లైంట్స్ కూడా మాయమైపోయినాయి సో ఆ రాగాలు కూడా మాయమైపోయినాయి ఇంకోటండి మీరు బయట చెత్త తిండ్లు చిరు తిండ్లు అన్ని ఎక్కువ తింటే మీకు ఫుడ్ పాయిజనింగ్ అయ్యి ఓ అందరూ మోషన్లో రకరకాల జబ్బులు వస్తాయి కొన్ని రకాల జ్వరాలు కూడా రావచ్చు సో బయట ఎవరు బయట తినలేదు సో ఆ జబ్బులు కూడా మాయమైపోయినాయి నెక్స్ట్ ఏమండి సో బయట ట్రాఫిక్ లేదు ట్రాఫిక్ లేకపోతే యాక్సిడెంట్లు ఎక్కడ ఉంటాయండి మీకు యాక్సిడెంట్ లేకపోతే మీకు ఎవరికైనా కాలు తల ఎంత తలెంత కొట్టుకుంటారు సో ఆ జబ్బులు కూడా మాయమైపోయినాయి ప్రస్తుతం మందు అరగట్లేదు మీకు ముందు అరగపట్టే ఈ చాలా యాక్సిడెంట్స్కి ముందు కారణం అండి మీరు ఎవరైనా చూసుకోండి ఇద్దరు లారీలు ఎదురెదురకుండా వచ్చిన యాక్సిడెంట్ అవ్వబోతున్నా కూడా వాళ్ళిద్దరూ మధ్య ఇన్ఫ్లుయెన్స్లో లేకపోతే యాక్సిడెంట్ తప్పించుకుంటారండి కానీ వాళ్ళకని మద్యం తాగుంటే డెఫినెట్గా యాక్సిడెంట్ అయిపోతుంది బికాజ్ వాళ్ళకి నర్వస్ కంట్రోల్ ఉండదు సో మద్యం లేకపోతే యాక్సిడెంట్ యాక్సిడెంట్ లేకపోతే కేసులు మాయమైపోయినాయి రోగాలు మాయమైపోయినాయి సో ఎముకలు ఇరిగిపోతాలో తల పగిలిపోతాయి సో ఇలా ఉండవు కదా సో అలా రోగాలు మాయమైపోయినాయి నెక్స్ట్ ఆల్కహాల్ వల్ల చాలామంది గ్యాస్ట్రిక్ సమస్యలు వేరే కారణాలు చాలా వస్తాయండి ఆల్కాలు మొత్తం బాడీ అంతా పాడి చేస్తుంది సో నరాలు పాడు చేస్తుంది మీ గుండును పాడు చేస్తుంది లివర్ పాడు చేస్తుంది సో మందు దొరకట్లేదు సో ఆ జబ్బులు కూడా మాయమైపోయినాయి నెక్స్ట్ అందరూ చాలా దానికండి స్ట్రెస్ అండి సో రైట్ను అందరూ హ్యాపీగా ఇంట్లో ఉంటున్నారు ఏం పని లేదు పొద్దున్న బస్సు ఎక్కి వెళ్ళాలని పని లేదా బస్సుకి టైం రీచ్ అవ్వాలి ఆఫీస్ టైం రీచ్ అవ్వాలి అక్కడ బాస్ ఏమంటాడో ఏ టెన్షన్ లేదు మళ్ళీ ఆఫీస్లోకి వెళ్తే చాలా రాజకీయాలు ఆ రాజకీయాలు లేవు సో ఎన్ని అంటే మనకి మానసిక ఒత్తిడి లేదు మానసిక ఒత్తిడి లేదు చాలా జబ్బులు తగ్గిపోతాయి చాలా రోగాలు మాయమైపోతాయి ఇంకోటండి మా దగ్గరికి వచ్చే చాలామంది పేషెంట్స్ అండి నాకు షుగర్ పేషెంట్స్ చాలా ఎక్కువ మంది వస్తారండి సో ఆ షుగర్ బీపీతో వచ్చి అడుగుతాను అమ్మ నువ్వు హాస్పిటల్కి ఎందుకు వచ్చావు ఈరోజు హాస్పిటల్కి ఎందుకు వచ్చావు నేను మీకు ఏవైనా సహాయం చేయగలను వాళ్ళు ఒకటి అంటారు డాక్టర్ గారు మాకు ఎటువంటి ప్రాబ్లమ్స్ లేవు నేను హాస్పిటల్కి వచ్చి చాలా రోజులైంది జస్ట్ షుగరు బీపీ కంట్రోల్లో ఉందో చెక్ వచ్చామని చెప్తారు సో ఆబ్వియస్గా వాళ్ళు రారు కదండి సో సో వాళ్ళందరూ తగ్గిపోతారు రెండోది మా దగ్గరికి అండి ఆరోగ్యం అంతా బాగుంటుంది వాళ్ళకి ఏ ప్రాబ్లం ఉండదు వాళ్ళు కూడా హెల్త్ చెకప్స్కి వస్తారు వాళ్ళని అడుగుతాం అమ్మ మీకు ఎంత బాగానే ఉంది కదా మీరు హాస్పిటల్కి ఎందుకు వచ్చారు మీకు వచ్చే మెయిన్ ఉద్దేశం ఏంటని అడిగితే వాళ్ళు ఒకటే చెప్తారు డాక్టర్ గారు మా వంశంలో గుండుబోట్లు ఉన్నాయండి మా వంశంలో షుగర్ బీపులు ఉన్నాయండి ఎలా వయసు వచ్చింది కదా జస్ట్ ఏమైనా ఉన్నాయో చిక్ చెప్తున్న వచ్చారు సో వాళ్ళు తగ్గిపోయారు సో ఇవన్నీ సో ఇలాగా మనకి రోగాలు తగ్గినాయి రెండోది ఆర్టికల్ ఆయన రాసింది ఏంటంటే మనకి ఈ శ్మశాన వాటికలు ఉంటాయి కదండి దాంట్లో ఈ డెప్త్ ఈ మరణాలు కూడా తగ్గిపోయినాయి సో ఎలా తగ్గిపోయినాయి అంటారు వెరీ గుడ్ క్వశ్చన్ అండి మీకు మరణాలు తగ్గితే ముఖ్య కారణం ఏంటి చెప్పను నేను నేను చెప్పే స్టాటిస్టిక్స్ చాలా జాగ్రత్తగా అండి లాస్ట్ ఇయర్ ప్రపంచవ్యాప్తంగా ఇండియాలో కాదండి ప్రపంచవ్యాప్తంగా జస్ట్ జ్వరం జలుబు దగ్గు వచ్చి ఇరవై ఏడు లక్షల మంది చచ్చిపోయారండి జస్ట్ జ్వరం జలుబు దగ్గు వచ్చి ప్రపంచవ్యాప్తంగా ఇరవై ఏడు లక్షల మంది చచ్చిపోయారు లాస్ట్ ఇయర్ సో మీరు ఇంట్లో మీ మరణాలు ఎక్కడ ఉంటాయి ఉండవు కదా ఇప్పుడు వైరస్ స్ప్రెడ్ అవ్వాలంటే మనిషి నుంచి మనం స్ప్రెడ్ అవ్వాలంటే మీరు బయటికి వెళ్తానికి వైరస్ వచ్చింది ఇంట్లో ఉంటే రాదు కదా మనది ఏంటంటే చాలా కనెక్టెడ్ వరల్డ్ అండి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ విదేశీ నుంచి ఒక కొరోడు వస్తారు అక్కడ చదువుకుంటున్నాడు అక్కడి నుంచి ఏదో వైరస్ పట్టుకొస్తాడు పట్టుకొస్తే ఊర్లోకి వస్తా ఊళ్ళోకి వచ్చిన ఉండాలి చుట్టాలు అందరూ చూస్తానికి వెళ్తారు సో వైరస్ వాళ్ళకి కూడా స్ప్రెడ్ అవుతాయి సో వాళ్ళకి జ్వరాలు జలుబు దగ్గులు వస్తాయి కరోనా వైరసే కాదండి చాలా రకాల వైరస్లు ఉన్నాయి రెండు వందల రకాల వైరస్లు ఉన్నాయి జ్వరం జలుబు దగ్గు కాస్ట్ చేసి మనకి తెలిసింది మా తెలియని వైరస్లు ఎన్నున్నాయో సో ఏమవుద్ది ఆ వైరస్ని చూసి ఊళ్ళో పడేస్తారు ఊళ్ళో పడేస్తే ఊళ్ళో స్ప్రెడ్ అవుద్ది సో దాంట్లో ఏమొద్ది బలంగా ఉన్నవాళ్ళు రాగ నృసిక్ బాగా వాళ్ళు అందరూ ఏమవు జస్ట్ అలా జ్వరం జలుబు దగ్గు వచ్చి తగ్గిపోతుంది ఈ వీక్గా ఉంటారు కదండి మసలు ఊళ్ళు వీక్గా ఉన్న వాళ్ళు రాగ నృసిగ్గ తక్కువ ఉన్న వాళ్ళు వీళ్ళందరికీ ప్రాణపాయం అయిపోతుంది సో మరణాలు తగ్గిపోయినాయి కదా సో సో అలాగే లేవు నెక్స్ట్ యాక్సిడెంట్స్ లేవు కదండి బయట వాళ్ళు యాక్సిడెంట్స్ లేకపోతే మన్నాలు తగ్గిపోతాయి కదా సో యాక్సిడెంట్స్ లేవు సో దానివల్ల కొన్ని మన్నాలు తగ్గినాయి నెక్స్ట్ ఎక్కడ మడ్రస్ లేవు బయటకు వస్తాను కదా రచ్చలు చేసేది సో అవి తగ్గిపోయినాయి నెక్స్ట్ సూసైడ్స్ అండి చాలా మంది అండి పురుగుల మంది తాగుతూ సూసైడ్ ఐటమ్స్ చాలా కేసులు వస్తాయి హాస్పిటల్కి సో సూసైడ్ కూడా తగ్గిపోయినాయి ఎందుకంటే మనం అంతా మన ఫ్యామిలీ మెంబర్స్ తక్కువ ఉంటే ఒత్తిడి తక్కువ ఉంటుంది నిజంగా ఎవరైనా డిప్రెషన్లో ఉన్నా మానసిక ఒత్తిడిలో ఉన్నా వాళ్ళ ఫ్యామిలీ స్పర్స్ ఏంటి అలా ఉన్నా ఏంటంటే వాళ్ళతో నోరు విప్పి మనసు విప్పి మాట్లాడతారు అవి మాట్లాడితే వాళ్ళకున్న ఒత్తిడి తగ్గిపోతే సూసైడ్స్ కూడా చేసుకోరండి చాలామంది సూసైడ్స్ పక్కన కనుక మనిషి ఉంటే ఆ థాట్స్ కూడా ఉండవు సో దానివల్ల ఏంటంటే సూసైడ్స్ తగ్గిపోయినాయి నెక్స్ట్ అందరికీ ఆరోగ్యం బాగుంది కదండి ఇప్పుడు చాలామందికి గుండుపోటు పక్షవాత ఎందుకు తెలుసా ఒత్తిడి ఒక రకమైన స్ట్రెస్ ఒక రకమైన ఆలోచన మానసిక ఒత్తిడి ఉంటాయి సార్ ఒత్తిడి లేకపోతే అవి కూడా కంట్రోల్ అయిపోయినాయి సో సో దీన్ని బట్టి మనకు అర్థమైంది ఏంటంటే మనకి రోగాలు మూలా అర్థం చేసుకుంటే జబ్బులు బారిన పడకుండా మనం కాపాడగలుగుతాం మనం చూస్తుంటే లాక్డౌన్ మీరు ఆలోచించారు లేదో మనం వంద సంవత్సరాల క్రితం మన తాతల బతికేరు అలా బతుకుతున్నప్పుడు ఇదివరకు మన తాతలలో బతికేరు మాక్సిమం వాళ్ళండి మ్యాక్సిమం కనెక్షన్స్ ఉంటే ఒక విలేజ్ రెండు విలేజ్ మూడు విలేజ్ కనెక్షన్ ఉండే వాళ్ళు ఒక ఊరు నుంచి ఇంకో ఊరికి వెళ్ళాలంటే నడిచి వెళ్ళాలండి ఏడుగొట్టు పట్టుకుని నడుచుకుంటే వెళ్ళేవారు సో ఎవరికి బండిలు లేవు కొంతమంది ఇడ్లు బండిలు ఉండి సో మీకు అర్థమైందా సో ఏదైనా వైరస్ వచ్చినా ఇన్ఫెక్షన్ వచ్చినా స్ప్రెడ్ అవుతుంది చాలా తక్కువ మీకు అంత ఒకటి నుంచి నడిచి వెళ్ళాలి దూరం వెళ్ళలేదు వాళ్ళు సో ఇప్పుడు ఇప్పుడు అలా కాదండి నేను దగ్గరికి వస్తారు పేషెంట్ వస్తారు వచ్చిన నేను మీ కంప్లైంట్ జ్వరం అని చెప్తారు ఏంటా మీరంటే నేను కర్ణాటక వెళ్ళానండి అక్కడ పెళ్ళికి వెళ్ళానండి పెళ్లికి వెళ్ళాక వచ్చిందంట సో అక్కడ నుంచి వైరస్ అంటికొచ్చారు వచ్చిన తర్వాత ఊర్లో అందరికీ స్ప్రెడ్ చేస్తారు సో ఇలాగా ఎక్కువ స్ప్రెడ్ అవుతాయి అన్నమాట ఈ అంటు వెళ్దాను సో అట్ల నుంచి ఆ రోగాలు ఆ మరణాలు కూడా తగ్గిపోయినాయి నెక్స్ట్ ఇంకోటి అంటే నేను మీడియాలో చూసింది ఏంటంటే మమ్మల్ని డాక్టర్నే మీరంతా ఫ్రంట్ లైన్ డాక్టర్స్ ఫ్రంట్ లైన్ డాక్టర్స్ అంటున్నారు నన్ను అడిగితే చాలా తప్పండి మీరు ఫ్రంట్ లైన్ కాదండి మీరు లాస్ట్ లైన్ ఫ్రంట్ లైన్ ఎవరంటే మీరు మీరు ఫ్రంట్ లైన్ ఎందుకంటేనండి మీరు మీ బాడీని ఒక దేవాలయంలో చూసుకుని ఒక టెంపుల్లో చూసుకుని మీరు ఏ దాన్ని పాడవకుండా బయట చెత్త తిండిలు తినకుండా అవ్వకుండా రోజు ఎక్సర్సైజ్ చేసుకుంటే ఎటువంటి జబ్బులు రావండి సో మీకు జబ్బులు రాకపోతే డాక్టర్లు అవసరం కూడా ఉండదు మీరు అలా కాకుండా ఒకవేళ కరంకాలి ఏమైనా జ్వరం బయట తిరిగి ఆ ఆ ఫంక్షన్ ఈ ఫంక్షన్కి వెళ్ళి అక్కడెక్కడ చెత్త చిరుతిండు అని తినేసి మీరు జబ్బులు పట్టుకొస్తే మేము లాస్ట్ లైన్ మీకు ఏదో కరంకాల జబ్బులు వస్తే వాటిలో రోగా రోగం ఏం చేస్తా మేము ఉండేది లాస్ట్ లైన్ అండి మేము ఉన్నది చివరి ప్రయత్నం అంతేగానేసి మీ ఫ్రెండ్ లైన్ కాదండి అంతా మీ చేతిలో ఉంది సో మీరు జాగ్రత్తగా మీ బాడీని కనుక దేవాలయంలో చూసుకుని మీరు మంచి ఆహారం తిని రోజు వ్యాయామం చేసుకుని బరువు పెరగకుండా మీరు బయట ఎక్కువ తిరగకుండా ఉంటే సో ఈ రోగాలు ఇప్పటిలాగే ఎప్పుడు ఉండదు మీరు హాస్పిటల్కి వచ్చే ఛాన్సెస్ కూడా ఉండదు మాకు డాక్టర్లు కూడా చాలా వర్క్లోడ్ తగ్గుతుందండి ఇదివరకు అండి నేను రోజు పద్నాలుగు గంటలు పనిచేస్తున్నాడు హాస్పిటల్ నాకే చాలా ఒత్తిడి ఉండేదండి నాకు మా ఫ్యామిలీ మెంబర్స్ మాట్లాడతాను ఉండదు మా అబ్బాయిని చూసుకున్నాను కూడా ఉండేది కదా అలాంటిది ఇప్పుడు రైట్ను ఈ రోగాలు ఈ పేషెంట్స్ తగ్గుతాం వల్ల ఓన్లీ ఎమర్జెన్సీస్ తోటే చూస్తున్నాం అండి జస్ట్ మూడు గంటల పని అయిపోతుందండి ఒక రోజులో మూడు గంటలు స్పెండ్ చేస్తే ఈ ఎమర్జెన్సీ నేను డిస్పోజ్ చేసేస్తున్నాం హ్యాపీగా ఉంటున్నాం సో నేను మా ఫ్యామిలీతో టైం స్పెండ్ చేసుకోలుగుతున్నాను మా అబ్బాయితో కూడా మాట్లాడగలుగుతున్నాను సో ఏంటంటే మీరు చెప్పేది ఏంటంటేనండి సో అందరూ జాగ్రత్త కొనండి ఈ లాక్డౌన్లో మనం పాటించే చాలా విషయాలు కూడా మనం చాలా నేర్చుకోవాలి అవన్నీ కూడా మీరు ఫ్యూచర్లో పాటిస్తే మీరు రోగాలను బారపడకుండా ఉంటారు అని ఈ వీడియో ముఖ్య ఉద్దేశం అండి థ్యాంక్ యూ